అందరికీ ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ గీతక్క రెడీ అయ్యాం అనుకుంటున్నారా? చిన్న షాపింగ్ ఉందని చెప్పి అనేసి పిల్లలు నేను బయటకు వెళ్తున్నామండి. అయితే మా అక్క వాళ్ళ పాప మా కోసం ఎంతో ప్రేమగా అయితే గులాబ్ జామ్ చేసి పంపించింది. అది పంపించడం అయితే మా చిన్నోడితో పంపించింది అనమాట. అటు కులికిస్తూ ఇటు కులికిస్తూ మొత్తం అయితే దాన్ని ఉగాది పచ్చడి చేశాడు చూడండి. అది ఓపెన్ చేశానో లేదో నవ్వు ఆగలేదు. ఇంకా మొత్తానికి టేస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. రావడం అయితే బాగా కుదిరింది. మా చిన్నోడు తీసుకురావడంలో అలా అయిపోయింది. దాన్ని అందరం తిన్నాం అనమాట. నేనైతే పెద్దగా స్వీట్ అనేది ఇష్టపడను, ఇంట్లో కూడా ఎక్కువ చేయమన్నమాట. అయితే మా అక్క వాళ్ళు మా అక్క వాళ్ళ పిల్లలు తెగ తింటారండి స్వీట్. ఇంకా ఏ చేసుకున్నా మాకు ఆనవాయితీగా పెట్టి పంపిస్తారు. మేము కూడా అంతేలేండి. చిన్నోడు ఇంట్లో స్వీట్ బాగా తింటాడు. అయితే బయట షాపింగ్ ఉంది కదా, గబగబా రెండు స్పూన్లు అలా నోట్లో వేసుకుని బయలుదేరేస్తున్నాం. ఎక్కువ అయితే అస్సలు తినలేమన్నమాట. మా పిల్లలతో షాపింగ్ మామూలుగా ఉండదన్నమాట. చాలా సింపుల్ గా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు షాపింగ్కి వెళ్ళినా నైటే వెళ్తాం అనమాట, డే టైంలో అస్సలు వెళ్ళము. అందుకే మేము ఏం షాపింగ్కి వెళ్ళాం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అవును, ఈ రోజు ఉగాది కదా, మీరు ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో ఒకసారి కామెంట్ చేసి వెళ్తూ వెళ్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. ఉంటా, బాయ్.